యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుతున్నాను. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. పిల్లరా, క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది ఒక గొప్ప ప్రాముఖ్యమైన మెట్ట అయి ఉంటున్నది దేవునికి దగ్గరగా చేరుకోవడానికి. దేవాలయంలో 3 భాగాలు ఉండేవి. మొదటి భాగంలో అందరూ వచ్చేవారు, అన్యులు, యూదులు, అందరికీ అవకాశం ఉండేది. రెండవ భాగంలో పరిశుద్ధ స్థలం, అక్కడికి యాజకులు మాత్రమే రావాలి. అక్కడ యాజకులకు పరిమితి ఉండేది. ఇంకా లోపలి భాగం దేవుని సన్నిహితమైన భాగం, దేవునికి దగ్గరి భాగం, దాన్ని అతి పరిశుద్ధ స్థలం అంట. యాజకుడు, ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక మారు మాత్రమే అక్కడికి వెళ్ళే స్థలం. సో ఏ రీతిగా దేవాలయంలో ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్, ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్ ఉందో, ప్రార్థన జీవితంలో కూడా 5 ప్రాముఖ్యమైన మెట్లు ఉన్నాయి. ఈ 5 మెట్లను జ్ఞాపకం చేసి మీకు మొదటి మెట్టును పరిచయం చేయాలని ఆశిస్తా ఉన్నాను. మొదటిది యేసుక్రీస్తు ఈ భాగంలో చెబుతున్నాడు, నా నామమున మీరు నన్ను ఏమి అడిగిననో నేను చేతును. ఎంత చక్కని మాట. ఈవేళ నీవు దేవుని బిడ్డవై యేసుక్రీస్తును నమ్మి ఆయనను హత్తుకోవడానికి నీవు ఇష్టపడినట్లయితే ఆయన అంటున్నాడు, నీవు నా నామమున, యేసు అనే నామమున నీవేది అడిగినా నేను చేస్తాను అని ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. సో దీన్ని విన్నపపు ప్రార్థన, నీ విన్నపములను ఆయనకు తెలియజేయడం. This is step 1, stage 1, మొదటి మెట్టు అయి ఉంటుంది ప్రార్థన జీవితంలో. కనుక మొట్టమొదటి ప్రార్థన జీవితం చాలా ఘనమైంది, గొప్పది. నీ అవసరతలను దేవుని సముఖంలో పెట్టుకోవడం, నీ అక్కరలను దేవునికి తెలియజేయడం, ఇది నిన్ను 5 మెట్లలోకి వెళ్ళడానికి ఆస్కారాన్ని కలిగిస్తుంది. ఈ మొదటి మెట్టే లేకపోతే ప్రార్థనే చేయవు. కనుక దేవుడు నీ జీవితంలో నీ సమస్యను ఉంచడం ద్వారా నీ విన్నపములను ఆయనకు తెలియజేసుకునే ఒక మెట్టు. విన్నపాల మెట్టుతో ఆరంభమై సన్నిహితంగా దేవునికి దగ్గరగా చేరుకునే గొప్ప అనుభవాల్లోకి నీవు రావచ్చు. రెండవ మెట్టు ఏంటంటే విజ్ఞాపన ప్రార్థన. నీ కొరకు ప్రార్థించవు, వేరే వారి కొరకు ప్రార్థిస్తావు. మూడవ ప్రార్థన పోరాటపు ప్రార్థన, సాతాను యొక్క బంధకాలను తెంచే పోరాటపు ప్రార్థన. నాలుగవ ప్రార్థన వాక్యాన్ని, దేవుడిచ్చిన వాగ్దానాలను ఎత్తి ఆయనకు చెప్పి ఆయన హృదయాన్ని మరి ఎరిగి ఆయన చిత్తాన్ని ప్రార్థించే అనుభవాలు ప్రవచన ప్రార్థనలు. చివరిది ఆయనకు సన్నిహితంగా ఒంటరిగా తలుపు వేసుకొని గడిపే గొప్ప ప్రార్థన. ఇదే పిల్లారా, ఈ మొదటి ప్రార్థన గురించి క్లుప్తంగా కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఈ మొదటి ప్రార్థనే లేకపోతే 5 మెట్లు ఎక్కడానికి ఆస్కారం ఉండదు. If you want to grow all these 5 stages, you need the first stage. మొదటి మెట్టు చాలా ప్రాముఖ్యమైనది. అది విన్నపములు, నీ అవసరతలను తెలియజేయడం, నీ అక్కరలను తెలియజేయడం. నా భర్త ప్రభువా, ఆయన అవసరత ఇది. నా భార్య ప్రభువా, ఇది నా అవసరత, ఇది నా పిల్లల అవసరత, ఇది మా ఆర్థిక అవసరత, ఇది మా ఆరోగ్య అవసరత. మానవుని జీవితంలో దేవుడు అవసరతలను తీసుకొస్తాడు. ఎందుకో తెలుసా? నీవు ఈ 5 మెట్లను పైకి ఎక్కడానికి that is the foundation. కనుక ఈ అవసరతలే లేకపోతే నీవు 5 మెట్లను ఎక్కగలవా? ఎక్కలేవు. కనుక ఈ మొట్టమొదటి అవసరత చాలా ప్రాముఖ్యమైనది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము గొప్ప వీరుడిగా కావడానికి ఆయన అవసరత కుమారుడు లేకపోవడమే. యాకోబు తన యొక్క జీవితంలోని మొదటి అవసరత తన అన్నగారు చంపేస్తాడేమో అనే భయము ఆయనను ప్రార్థన అనుభవంలోకి, పెనూయేలు అనుభవంలోకి దేవుడు ఆయన నడిపించగలిగాడు. కనుక పిల్లారా, ప్రతిసారి if there is no necessity, నీకు అక్కరలు ఏమీ లేవు అంటే అర్థం ఏంటంటే నీవు ప్రార్థనలో ఎదగడం చాలా కష్టం. సో క్రైస్తవ జీవితంలో మొట్టమొదటి అనుభవం మరి విన్నపపు ప్రార్థన. నీవు ప్రతిదినం నీ అక్కర్లను ఆయనకు తెలియజేస్తూ ముందుకు సాగే అనుభవం. ఈ విన్నపములన్నీ ఒక మోస్తరుగా నీ కొరకు ప్రార్థించుకునేవి, ఇవి నీకు సంబంధించినవి, వ్యక్తిగతమైనటువంటివి. కనుక ఇలాంటి వ్యక్తిగత ప్రార్థన నిన్ను ఈ 5 మెట్ల అనుభవంలోకి ఎక్కించగల ప్రార్థన. కనుక ఈ తొలి మెట్టు మనమందరం కూడా ప్రతిదినం చేస్తాం. నా తండ్రిని, మా తల్లిని, మా కుటుంబాలని కరుణించు ప్రభువా అని ప్రార్థిస్తాం. కనుక ఈవేళ మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ ప్రార్థనలో మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సిన ఒక గొప్ప మాటను నేను మీకు జ్ఞాపకం చేసి ముగిస్తా. అదేంటంటే కీర్తనల గ్రంథం 118వ అధ్యాయంలో 25వ వచనంలో ఈ మాట రాయబడ్డది. ఏం రాయబడంటే, యెహోవా దయచేసి నన్ను రక్షించు. ఈ భాష, ఈ పదజాలం చాలా ప్రాముఖ్యమైన పదజాలం. ప్రతి విన్నప ప్రార్థనలో యెహోవా దయచేసి నన్ను రక్షించు అని ప్రార్థించే ప్రార్థన. ప్లీజ్ లార్డ్ హెల్ప్ మీ అని అర్థం.
ఈవేళ పిల్లారా, హీబ్రూ భాషలో ఈ పదం ఇలా రాయబడది, అన్న యావే హోషియా నా అనే పదము రాయబడది. అన్న యెషువ హోషియా నా అంటే అర్థం ఏంటంటే ప్లీజ్ లార్డ్ హెల్ప్ మీ. పిల్లారా, పాత నిబంధన గ్రంథాలన్నిటిలో ఈ పదము చాలా గొప్ప పదము. యెహోవా దయచేసి నన్ను రక్షించు, యెహోవా దయచేసి నన్ను కరుణించు, యెహోవా దయచేసి అభివృద్ధిపరచు. ఈవేళ ఈ మొదటి ప్రార్థన నిన్ను శక్తివంతపు ప్రార్థన అనుభవంలోకి నడిపించి స్థిరపరచును గాక. ఆమేన్.